నమస్తే, welcome to today eighteen news. Karimnagar పట్టణంలో రిపబ్లికన్ పార్టీ కార్యాలయంలో ఉత్తర తెలంగాణ ముఖ్య కార్యకర్తల సదస్సు నిర్వహించారు. ఈ సమావేశానికి జిల్లా అధ్యక్షుడు కాశీపాక అజయ్ అధ్యక్షతన వహించారు.
రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా రాష్ట్ర కార్యాలయంలో ఉత్తర తెలంగాణ జిల్లాలో ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వహించడం జరిగింది. మరి రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా ఆధ్వర్యంలో ప్రజా సమస్యలపై పోరాటం చేయడానికి రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియాను ఒక ఆయుధంగా తయారు చేసుకొని ఈరోజు ప్రజా ఉద్యమం కోసం ప్రజలలోకి వెళ్ళడానికి సిద్ధంగా తయారైనాం. మరి సమస్యలు ఏ విధంగా ఉన్నా కూడా ఆ సమస్యలను అదే విధంగా అక్కడ పెట్టినటువంటి ప్రభుత్వాలు ఉన్నాయి. మరి కేంద్ర ప్రభుత్వం కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, ప్రజలను కేవలం ఓటు బ్యాంక్గానే చూస్తున్నాయి కానీ ప్రజా సమస్యలను మాత్రం అక్కడే ఉండిపోయినాయి. మరి మేము రిపబ్లికన్ పార్టీ నుంచి వెళ్ళి ఒకటే చెప్తున్నాం రాష్ట్ర ప్రభుత్వానికి. మరి రాష్ట్ర ప్రభుత్వంలో ఏర్పడే ముందు కాంగ్రెస్ ప్రభుత్వం హామీలను అన్నీ అమలు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. మరి కేంద్ర ప్రభుత్వం కేంద్రం కేంద్ర ప్రభుత్వం రాజకీయాలు మాత్రమే చేస్తుంది కానీ ఇక్కడ ప్రజలను మాత్రం పట్టించుకోవడం లేదు. మరి అనేక సమస్యలు ఉన్నా కూడా ప్రభుత్వాలు కేవలం వాగ్దానాలే ఇచ్చుకుంటూ పోతున్నాయి కానీ వాగ్దానాలు మాత్రం సరైన పద్ధతిలో చేయడం లేదు. మరి అనేక సమస్యలు ఉన్నాయి. పేద ప్రజలకు ఇళ్ల సమస్యలు ఉన్నాయి, పేద ప్రజలకు ఉపాధి లేకుండా ఉన్నాయి. మరి ఉపాధి చూపిస్తామని చెప్పి కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం చెప్పినటువంటి హామీలను అమలు చేయాలని రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా నుంచి వెళ్ళి ఈరోజు మేము డిమాండ్ చేస్తున్నాం. మరి ఇదే విధంగా ఉంటే మాత్రం ప్రజా ఉద్యమం చేయడానికి మేము రిపబ్లికన్ పార్టీ ద్వారా పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేపట్ట చేపడతామని చెప్పి ఈరోజు డిమాండ్ చేస్తున్నాం. మరి సీఎం కే సీఎం రేవంత్ రెడ్డి గారు ఇప్పటికైనా మీరు చేసినటువంటి హామీలను అమలు చేయాలి. పేదలకు ఇల్లు ఇల్లు ఇస్తానన్నారు, ఇప్పటికీ ఇంకా ఇవ్వలేదు. ఇందిరమ్మ పథకం ద్వారా ఇల్లు ఇస్తానన్నారు, ఇవ్వలేదు. మరి గత ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం అనేక ఇళ్లను కట్టించి డబుల్ బెడ్రూమ్ డబుల్ బెడ్రూమ్ ఇళ్లను ఆ విధంగా వదిలిపెట్టింది. మరి ఆ ప్రభుత్వం ఆ ప్రభు ఆ ప్రభుత్వం చేసినటువంటి ఆ అవినీతిని కూడా తీయాలని చెప్పి మేము కాంగ్రెస్ ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం. మరి ఎందుకంటే అనేక ప్రభుత్వం ఏది టీఆర్ఎస్ బీఆర్ఎస్ ప్రభుత్వం అనేక అక్రమాల్లో ఉన్నటువంటి అక్రమాలను తీయాలని చెప్పి మేము రిపబ్లికన్ పార్టీ నుంచి వెళ్ళి చెప్తున్నాం. మరి ఒకవేళ ఇదే ఇదే మాదిరిగా ఉంటే మాత్రం మేము రిపబ్లికన్ పార్టీ ఆధ్వర్యంలో ప్రజా ఉద్యమం చేయడానికి ప్రజలను కూడగట్టుకొని పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని తెలియజేస్తున్నాను. నా పేరు Kutadi Shivaraj, Republican Party of India Telangana రాష్ట్ర అధ్యక్షునిగా పనిచేస్తాను. జై భారత్.